హాయ్ చెప్పు బేటి.
బాయ్.
అంతే, నువ్వు బాయ్ దగ్గరనే ఉండు. అయితే ఇవాళ మా వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, 3 మంకీస్. ఏ ముఖాలు చూపిర్రా.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
వీళ్ళకి కటింగ్ చేపించడానికి మా ఊర్లో ఒక ఎవర్రా బార్బర్ కటింగ్ చేసేటోడు. వాళ్ళకి నచ్చదంట. ఇబ్రాహీంపట్నంలోనే చెప్పియాలంటే మా ఊరికి ఒక 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి వీళ్ళకి కటింగ్ చేపియాలంట.
సిటీ ఎన్ని కిలోమీటర్స్ మా?
సిటీ 40.
40?
అయితే ఇంకా కటింగ్ చేపించడానికి మేము కటింగ్ చేపించడానికి తీసుకోబోతున్నాం. సమ్మర్ కాబట్టి మిలిటరీ కటింగ్ అని మేము అంటున్నాం. వీళ్ళేమో సైడ్కి ఏందిరా అది ముల్లెట్ ముల్లెట్
బుల్లెట్.
ముల్లెట్ చేపియాలంట సైడ్కి ఇట్లా. ఇక్కడ అట్లే ఉంచాలంట పిట్టగూడు. అదే నేను ముందు నుంచి చెప్తున్నా, ఇక్కడ ఒకటి చిప్ప పెట్టేసి సైడ్కి కట్ చేపించేసా, సేమ్ మంచిగా ఉంటుంది అని చెప్పి. కానీ నాకుతో ఒప్పుకోవట్లేదు వాళ్ళు.
లాగా.
ఏ ఫన్నీ,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇట్లా
No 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 no.
అయితే వీళ్ళు ముగ్గురికి ఇప్పుడు కటింగ్ చేపించడానికి మేము ఇంత దూరం పోతున్నాం. సరే బిఫోర్ ఆఫ్టర్ చూసుకోరు ఇక. ఏ ముందుకు రారా, తర్వాత చూద్దాం ఎట్లా అయిపోతుంది వాళ్ళ జుట్టు.
పోయిరా. ఉంటారు.
వీళ్ళకి కటింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తా. ఏ కటింగ్ చెప్పు అన్న వాళ్ళకి.
Military cutting.
Military
వాళ్ళు ఏడుస్తారు వాళ్ళు.
మిలిటరీ కటింగ్. నేను సమ్మర్ కటింగ్ అయితే బాగుంటుంది. 2 మంత్స్ మంచిగా హాయిగా ఉండొచ్చు. వాళ్ళేమో పిట్టగూడు చేయించుకుంటా అంటారు, వాళ్ళ ఇష్టం. ఈమె కూడా కటింగ్ చేయించేద్దామా? బాయ్ కట్ చెప్పు. బాయ్ కట్ పెట్టి ఇక చిక్కులు ఉండవు ఏముండవు అసలు. దువ్వెన పెట్టనియదు, ఏం పెట్టనియదు, చెయ్యి కూడా పెట్టనియదు. రబ్ చేయించేస్తా నీకు. నేను నిజం చెప్తున్నా, సమ్మర్లో మళ్ళీ పెరుగుతుంది తొందరగా.
ఆమెకి ఎందుకు ఏడిపిస్తున్నావే?
ఏడే మళ్ళీ నాకు రోజు ఏడిపిస్తుంది ఆమె, జుట్టు వేయొద్దు అదొద్దు ఇదొద్దు అని చెప్పి. నిజంగా చెప్తున్నా బేటి, బాయ్ కట్ బాగుంటుంది. బాయ్ కట్ చేపించేస్తాను నా జుట్టుతలకి. ఇక ఇప్పుడు ఎంతమందికి బాయ్ కట్ కావాలి కామెంట్ చేయండి. ఓ ఇట్లే ఉంటుంది, ముందు హెయిర్ ఉంది చూడు అట్లే ఉంటుంది. నువ్వు ఇక దువ్వకపోయినా ఏం కాదు 2 మంత్స్ వరకు. మిలిటరీ కటింగ్ చేయించుకో అని చెప్పినావు కదా అన్న వాళ్ళకి, నువ్వు కూడా మిలిటరీ కటింగ్ చేయించుకో. ఆ మళ్ళీ దగ్గరనే చేపిస్తే అయిపోతుండే మిలిటరీ కటింగ్. సరే ఇప్పుడు ఎట్లా నేను ఐబ్రోస్ చేయించుకుంటా. నేను ఎక్కువగా ఐబ్రోస్ చేయించుకోను, చాలా మంది కామెంట్ పెడుతున్నారు.
బాయ్ కట్.
ఆమె శారీ కట్టుకొని బాయ్ కట్ చేయించుకుంది. బాయ్ కట్ అంటే ఎంత ఫ్రీగా ఉండొచ్చు ఆమెకి. సమ్మర్లో అయితే హాయిగా ఉంటుంది. కావాలా వద్దా?
బాయ్ కట్ చేపి ఇప్పుడు నేను ఐబ్రోస్ చేయించుకుంటున్నా.
నువ్వు నాకు ముందలు
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఏ చేపిస్తా నేను, బాయ్ కట్ చేపిస్తా.
నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
నువ్వు నాకు ముందలు కొనిస్తున్నా, నేను బాగా
అమ్మాయి అమ్మాయిలానే ఉండాలి అని చెప్పి వాళ్ళ పప్ప చెప్తుండు. అమ్మాయి తర్వాత కూడా అమ్మాయి అమ్మాయి అమ్మాయిలానే ఉంటది. బాయ్ కట్ చేయించుకున్నంత మాత్రాన అబ్బాయి అయిపోతారా ఏంది? ఏంది బెట్టి? నీకు ఓకే కదా ఇక బాయ్ కట్? దేని ముంజలు ఇప్పిస్తే బాయ్ కట్ చేయించుకోవడానికి రెడీగా ఉంది నా చిట్టి తల్లి, అంతేనా?
ఇప్పుడు నేను మారిపోయానండి.
చేయించుకుంటుందంట బాయ్ కట్. అయితే
ముందలు ఇప్పిస్తున్నా.
బాయ్ కట్ ముంజలు తినిపిస్తే బాయ్ కట్ చేయించుకోవడానికి రెడీగా ఉంది.
ఆమె చేస్తే నువ్వు కూడా చేసుకో.
అయితే ఓకే, నాకైతే ఓకే, హ్యాపీగా హాయిగా ఉంటుంది.
అద్దు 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 మమ్మ అద్దు.
ఇట్లా వండుకుంటే నిద్ర వచ్చేస్తుంది అంతా. నా హెయిర్ నీకు నచ్చిందా చెప్పు. అయితే నేను చేయించుకోను కానీ నువ్వు చేయించుకుంటావా? సరే, నా చిటితల్లి చేయించుకోవడానికి రెడీగా ఉంది ఇప్పుడు. ఛాలెంజ్ యాక్సెప్ట్ అంట. ముంజలు తినిపిస్తే మిలిటరీ కటింగ్ చేయించుకుంటుందంట. అన్న వాళ్ళకి సర్ప్రైజ్
ఏం సర్ప్రైజ్? ముంజలా?
నీ కటింగ్.
అది నాకు ముందలు ఇప్పియకు నువ్వు.
సరే ముంజలు ఇప్పిస్తున్నాం ఇప్పుడు.
ఫస్ట్ ముందలు ఇప్పిస్తున్నా, తర్వాత కటింగ్.
ఓకే, ఏంది నిజంగా చేపిస్తామని అంటుంది నా చిట్టాలు. ఇప్పటివరకు నిజం చెప్పలేదంట, అబద్ధంగా ఏదో ముంజలు ఇప్పిస్తే మిలిటరీ కటింగ్ చేయించుకుంటా అని ఫస్ట్ మాకు బ్లాక్మెయిల్ చేస్తుంది. అమ్మా ఏదో నమ్మిపిస్తుంది అట్లా. ముంజలు తిన్న తర్వాత కటింగ్ చేయించుకోను అని చెప్పేద్దాం అనుకుందంట. అమ్మా అయితే ఇప్పుడు కాదు, కటింగ్ చేయించుకున్న తర్వాతనే ముంజలు.
ఏ ఆగమ్మా ఇది.
ఇప్పుడు మేము ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసినామంటే మొత్తానికి కాదు, ఎట్లాగో సిటీ వచ్చినాం కాబట్టి ఇల్లు మొత్తం రచ్చరచ్చ ఉంది. కొంచెం క్లీన్ చేసేసి ఇంకా స్నానం చేసుకొని, స్నానం చేయకుండా వచ్చినాం, కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకొని. అందుకే కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఊరికి వెళ్ళి వెళ్ళి ఊరికి వెళ్తున్నా కదా, ఊర్లోనే ఉన్నా కాబట్టి నా జుట్టు చాలా డ్రై అయిపోయింది, డ్యామేజ్ కూడా అయిపోయింది. ఇంకా అసలు ప్రాణం లేకుండా ఎట్లో ఒక రకంగా ఉంది. అంటే అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ పడకపోవచ్చు, అంటే చాలామందికి పడదు. నాకు కూడా సేమ్ అదే వచ్చింది. అంటే ఒక రీజన్ వల్ల, అంటే అక్కడ డస్ట్ పొల్యూషన్ అంతా దానివల్ల నా జుట్టు ఇట్లా అయిపోయింది. అయితే మీ జుట్టు కూడా నా అలానే గడ్డి గడ్డి ఉంది అని అంటే సాఫ్ట్గా సిల్కీగా ఉండాలని ఎవరైనా అనుకుంటారు. అందుకే నేను ఒక ప్రోడక్ట్ యూస్ చేస్తున్నా, మీరు కూడా ఇది డెఫినెట్గా యూస్ చేయండి.
అయితే ఇప్పుడు నేను యూజ్ చేస్తుంది BBlunt bond repair hair mask.
ఇది యూస్ చేయాలి, కానీ బెస్ట్ రిజల్ట్ కోసం షాంపూ కండిషనర్ యూస్ చేస్తే మస్తు రిజల్ట్ వస్తుంది. ట్రై చేద్దామా?
ఫస్ట్ నేను ఇక్కడ షాంపూ చేసుకున్నా, అది కూడా BBlunt bond repair shampoo. ఇది హెయిర్ని చాలా కండిషనింగ్గా, సాఫ్ట్గా, సిల్కీగా చేస్తుంది. షాంపూ తర్వాత conditioner, BBlunt bond repair hair conditioner. Hair మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక 5 to 10 minutes అట్లే ఉంచేసి హెయిర్ వాష్ చేసుకోవడమే. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ యూస్ చేస్తుంది BBlunt bond repair treatment hair mask. నిజంగా టెక్స్చర్ అయితే ఒక బటరీ లైక్ టెక్స్చరే ఉంది. ఇది హెయిర్ డ్యామేజ్డ్ బాండ్స్ని 90% వరకు రిపేర్ చేస్తుంది, అది కూడా జస్ట్ వన్ యూజ్లోనే. And powered with మళ్ళీ పెప్టైడ్ బాండ్ టెక్. అండ్ దీంట్లో malic acid and nano peptide ఉంది. నానో పెప్టైడ్ ఉండడం వల్ల ఇది డీప్ గా పెనిట్రేట్ చేసి బ్రోకెన్ బాండ్స్ ని అటాచ్ చేస్తుంది, డ్యామేజ్డ్ హెయిర్ ని రిపేర్ చేస్తుంది. మ్యాలిక్ యాసిడ్ ఉండడం వల్ల హెయిర్ పైన ఒక థిన్ లేయర్ ని క్రియేట్ చేసి రీస్టోర్డ్ ప్రోటీన్ ని లాక్ చేస్తుంది అండ్ హెయిర్ షైనీగా ఉండేలా చేస్తుంది. Recommended by expert hair professional. So మీరు కూడా ఇది డెఫినెట్ గా ట్రై చేయండి. మీకు కూడా కావాలంటే use my code SAI2025 for 20% discount on bblunt.com. Also available on Amazon, Nykaa, Flipkart. ఇప్పుడు నా హెయిర్ అయితే సూపర్ సాఫ్ట్ సిల్కీగా అయింది కదా, నాకైతే చాలా నచ్చేసింది.
స్నానం చేసుకున్నా కానీ జిడ్డు ఉందా? సన్ స్క్రీన్ పెట్టుకున్నాం.
ఏది అవి తీసుకురా రాదు నీ బట్టలు.
అందరం స్నానం చేసుకున్నాం, ఫ్రెష్ అయిపోయినాం. ఇప్పుడు మళ్ళీ ఊరికి వెళ్ళాలి. అయితే ఎందుకు వచ్చినామంటే మేము ఒక ఏసీ కోసం వచ్చాం.
ఆమె చెప్పింది.
చెప్పు.
Hello, hello, dirty fellow sitting on the buffalo.
మరి నువ్వేంది?
నేను ఒకటే ఎల్లో, నువ్వు మొత్తం ఎల్లో.
మన
కింద చెప్పులు కూడా
చెప్పులు కూడా
అదే డబ్బులు అనుకుంది.
Yellow yellow dirty fellow
Sitting on the buffalo.
sitting
Buffalo.
on a lion lion lion.
Buffalo. Buffalo.
Hi, hello.
తీయడు నువ్వు వచ్చిన దాన్ని.
ఇప్పుడు ఎంత బద్ధకం అంటే నా చిటితల్లికి ఆ కవర్ కింద పడ్డది, తీ అంటే తీసలేదు. నా చిటితల్లికి బద్ధకం అని ఎవరు చెప్పారు? చాలా యాక్టివ్. ఏం తాళం కిందికి మీదికి తిరుగుదాం ఇట్లే.
మీరు పోయి ఆ ఆంటీ దగ్గర తీసుకో, తీసుకో.
మతిమరుపు ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు అన్న వాళ్ళది కటింగ్ ఎట్లుంటుందో చూద్దాం, ఓకేనా?
ఫస్ట్ ఎక్కడికి పోతున్నామ్మా?
ఏసీ తీసుకొని పోదాం. ఎండలు బాగా మండిపోతున్నాను, ఒక సెకండ్ హ్యాండ్ ఏసీ తీసుకుంటున్నాం మేము.
సెకండ్ హ్యాండ్ మీరు అడిగితే కదా ఇది
థర్డ్ హ్యాండ్ మా డాడీ వాళ్ళది. ఓరు దేవుడో, ఓరు నాయనో, ఓరు దేవుడో, ఓరు చినుగుతుంది కింద, అది ముందే పేపర్.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
No, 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 no.
నీకెవరు పట్టుకోమన్నారు చెప్పు? చైల్డ్ లేబర్ అనుకోగల.
అమ్మో అమ్మో అమ్మో, అయ్యా ఎంత పని చేస్తుంది. ఎవరన్నారు పని చేయదని? ఎవరన్నారు? కార్లో కూర్చుంటే సుర్రం అంటది. ఏమంటది? ఏమంటది
అన్నారు.
అన్నది. పారా నాయనా, ఎండకు బొగ్గ అయ్యేటట్టున్నాం.
జరగమ్మా.
జరగమ్మా. మేము ఎంత తెలివివంతులం అంటే నా చిటితల్లి డోర్ తీసి ఇప్పుడు పార్సల్స్ అన్నీ వేసింది, డోర్ ఓపెన్ చేసి వచ్చేసినాం, మంచిగా కూర్చున్నాం. మా ఆయనకు పంపించినాం. ఇప్పుడు ఏం చేద్దాం? ఐబ్రోస్ తీపించుకుందాం, చాలా డేస్ అయింది.
ఏం చేయకు, ఏం చేయకు, ఏం తీర్చుకుంటావు?
బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఆయిల్ పెట్టుకున్నట్టుందా ఫేస్కి?
ఏం
సన్ స్క్రీన్ రుద్దుకున్నా, ఎండలు ఎక్కువైపోతున్నాయి.
ఒకటి మనం తాగుదా,
ఏం చేస్తావు?
ఒకటి మనం తాగుతా.
అట్లే తాగుతావా?
బాగుంది కదా?
కమాన్ కమాన్, తగ్గేదేలే. ఇప్పుడు అన్న వాళ్ళ ఫేసులు చూద్దామా? చూద్దామా? చిప్ప కటింగ్.
మళ్ళా
ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కోతకి గుండు కేసినట్టు.
అస్సలు వాళ్ళే. ఇట్రారా, ఇట్రా ఇట్రా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏమన్నా కటింగ్ అంటారా ఇది?
చెప్పనా ఎంత చెప్పనా?
ఏం కటింగ్ రా? మీ మమ్మీ తక్కువ తిట్టదు. ఏందిరా ఇది? ముందు బొచ్చు
ఏ పని వదిలేసే ఇక. అన్న 300
అస్సలు బాలే.
300 ఏ వాళ్ళు బిల్లాను వీడు నిజంగా నువ్వు అరే ప్రాంక్ చేసే దగ్గర ఎందుకురా? అది వచ్చిన వస్తే రకాలే.
మా అత్త రియాక్షన్ చూద్దాం ఇప్పుడు. వీళ్ళ కటింగ్ చూసి, వీళ్ళు ముగ్గురు కటింగ్ చూసి
ఊట ఊట దిగురా, నువ్వు ఫస్ట్ దిగురా. ఎవరికైనా ఉంటా దిగేది? దిగురా దిగురా,
లేచి చూస్తుంది పండుకున్నామే.
నువ్వు దిగ.
ఇంకిద్దరిది చూడు నువ్వు, ఇంకా ఇద్దరిది.
ఏం నీకు హరీషే? మరి ఏం చేపించినావు రా? వేస్ట్ పైసలు ఖర్చు పెట్టేసి వచ్చినావు నువ్వు. ఆ? అరే రే రే
నేను చెప్పి పోయినా అన్నకి మిలిటరీ కటింగ్ చెయ్యంటే కాదు కాదు, వాళ్ళు ఎట్లా చేస్తే చెప్తే అట్లా చెప్పి అని విద్య.
షోకుల మీద వచ్చేసిండ్రా మీరు? అప్పుడే పెద్దగా అయ్యిర్రా?
మళ్ళీ పెరుగుతుంది ఆ జుట్టు వీడికి వస్తుంది.
అయిపోయి నాకేం పనిలే.
ఇగో ఈ జోకర్ జోకర్ Joker joker.
జోకరే వీడు. అయ్యో.